Hello everyone, welcome to Devi Food Court. మనం సంక్రాంతికి చాలా రకాల పిండి వంటలు అయితే చేసుకుంటాం. అందులో కంపల్సరిగా చేసుకునేవి సున్నుండలు. ఈ విధంగా ఒకసారి సున్నుండల్ని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు పొట్టున్న మినప్పప్పునైతే వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళునైతే వేసుకోవాలి. రెండూ కలిపి ఒక కేజీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మాడిపోకుండా లో ఫ్లేమ్లో నిదానంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లించుకోవాలి. నేనైతే మిల్లులో అయితే ఆడించుకుని అయితే తీసుకొచ్చాను. ఈ విధంగా మెత్తగా ఉండాలి. మిల్లులో పట్టించుకున్నది మనం జల్లించుకోక్కర్లేదు. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ఒక కేజీ తురుముకున్న బెల్లం అయితే వేసుకోవాలి. పప్పు మినపగుళ్ళు రెండూ కలిపి ఒక కేజీ తీసుకున్నాం కాబట్టి కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఏదన్నా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి పిండి అనేది పాడవదు, టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. మనకి నచ్చినప్పుడల్లా కొద్దిగా పిండిని తీసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని సున్నుండల్ని చుట్టుకుని ఫ్రెష్గా తినొచ్చు. నేను తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి నెయ్యిని వేసుకుని ఇప్పుడు సున్నుండల్ని అయితే చేసుకుంటున్నాను. అదే బెల్లం కలపకుండా ఉండే పిండి అయితే ఒక ఫోర్ మంత్స్ వరకు అస్సలు పాడవదు, ఫ్రెష్గానే ఉంటుంది. అలాగన్నా మీరు పిండిని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యినైతే కరిగించుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సున్నుండలను అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పిండి అంటే ఒక కేజీ పిండికైతే అర కేజీ నెయ్యి అయితే పట్టింది. కొద్దిగా పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యిని కరిగించి అయితే వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకున్నాక పిండి మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి సున్నుండ అవుతుందో లేదో. ఒకవేళ అవ్వకపోతే కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. నాకు కేజీ పిండికి అర కేజీ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. మరీ నెయ్యి ఎక్కువైనా టేస్ట్ అనేది అంత బాగోదు అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు. పిండిలోనే ఇంకొక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు నెయ్యినైతే వేసుకుని సున్నుండలు అయితే చుట్టుకోవచ్చు. కానీ వన్ వీక్లోనే ఈ సున్నుండలను అయితే కంప్లీట్ చేసేయాలి, ఎందుకంటే త్వరగా పాడైపోయినట్టు ఉంటుంది. ఇలా వన్ కేజీ పిండికి హాఫ్ కేజీ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా సున్నుండలను అయితే చుట్టుకోవాలి.
సంక్రాంతికి సింపుల్గా టేస్టీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా సున్నుండల్ని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.